ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి తిల్లమ్మ చెరువు ఘటన గల సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు బొమ్మ రామకృష్ణ నివాసం నందు మండల తెలుగుదేశం పార్టీ ఎంఆర్పీఎస్ నాయకుల మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ చుట్టుగుల సత్యనారాయణ మరియు సత్తాల సంపత్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇటీవల అమలాపురంలో జరిగిన మాదిగల ఆత్మీయ కలయిక కార్యక్రమంలో ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలపై మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో ఎస్సీ వర్గీకరణ చేసి మాదిగలు మరియు అనుబంధ కులాలకు రాజ్యాంగ ఫలాలు అందించిన మహానీయుడిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదన్నారు. ఈ కార్యక్రమంలో మట్ట వెంకటేశ్వరరావు, బొమ్మి శ్రీను, సత్తాల శ్రీను, చుట్టుగుల వేణుగోపాలరావు, రాంబాబు, గిరి వెంకటప్రసాద్, తొత్తరముడి రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మేము ఎంతో సంతోషించాం. మీరు కూడా మమ్మల్ని అందరినీ కూడగట్టి ఓ ఓ పద్ధతికి తీసుకొస్తారని అనుకున్నాం. కానీ ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నారు. అది మేము ఖండించడం ఉన్నది. చుట్టుగుల సత్యనారాయణ, చింతలపూడి పాలెం గ్రామం, ముమ్మిడివరం పంచాయతీ. అయ్యా బొమ్మ ఇజ్రాయెల్ గారు, మాదిగలను అందరినీ కూడగట్టి మీరు పదకొండవ తారీఖుని మాదిగలుగా కలయిక చేస్తానన్నారు. అందుకే అందరం సంతోషించాం. కానీ మీరు చంద్రబాబు నాయుడిని విమర్శించారు. అది మనకి మంచి పని కాదు. అది మన మాదిగలకి పెద్ద బిడ్డలాగో పెద్ద మాదిగలాగో మనకి సహకరించాడు ఆయన మనకి సహకరించాడు ఆయన. ముందు ఎలక్షన్లో పో నెగ్గినప్పుడు అప్పుడు మన వర్గీకరణ తీసుకొచ్చాడు ఆయన. అప్పుడు అమలు అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు నెగ్గినప్పుడు మన మాదిగల్ని మర్చిపోకుండా ఆయన వర్గీకరణ చేయించాడు ఆయన. అలాంటి ఆయన్ని.
నమస్కారం అండి. సభకి వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం. చింతలపూడి పెద్దలు, అలాగే ఎవరండి మీది, పల్లవారిపాలెం పెద్దలకి నమస్కారం. బొమ్మ ఇజ్రాయెల్ గారు అలాగా మాట్లాడటం సబం కాదు, అది కరెక్ట్ కాదు. ఒక జాతిని రోడ్డు మీద తీసుకొచ్చి ఇవాళ ఇవాళ మాది కూడా చెప్పుకోవడం గర్వంగా చెప్పుకుంటున్నామంటే ఒక చంద్రబాబు వల్లే చెప్పుకుంటున్నాం మనం ఇవాళ. అలాగా పైన అన్నగారి వల్ల మనందరం కూడా గర్వంగా మాదిగి ఇవాళ మాదిగోడు అని చెప్పుకోవడం సరి సరిపోతున్నాం. ఆయన కానీ లేకపోతే ఇవాళ మనం ముసుగేసిన ఎక్కడ మూలం తుంగవాలా. అలాంటి దాన్ని తీసుకెళ్ళి రోడ్డు మీద పడేశారు. అలాంటి ఆయన్ని చంద్రబాబు నాయుడిని అన్నగారిని ఖండించడం తప్పు. అది ఆ జాతిని మాత్రం మీరు ఎదరకు తీసుకెళ్ళేలాగా చూడండి తప్ప మీ ప్రయోజనాల గురించి మీరు మాట్లాడుకోవడం తప్పు అది.
నేను సత్తాల సంపదరావు నాది, నేను నా పేరు పడవరపాలెం పంచాయతీ, ముమ్మిడివరం మండలం. నేను అయ్యా నేను బొమ్మ ఇజ్రాయేల్ గారు, మీరు చాలా గౌరవంగానే అది మాదిగలు ఆత్మమేళం అనేది పెట్టారు, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ మనకి మేలు చేసిన మీరు అలాంటి మాట్లాడటం చాలా మంచిది కాదు. ఇవాళ మీకు ఎమ్మెల్సీ ఇచ్చారని లేదా ఎమ్మెల్యే ఇచ్చారని మీకు ఇస్తే మీరు బాగుపడతారు, నాకు ఇస్తే నేను బాగుపడతాను, కానీ కులం బాగుపడుతుంది. అందరికి ఇచ్చి అందరినీ మనకి సంతోషపరిచాడు. అలాంటి చంద్రబాబు నాయుడు గారి మీద మీరు లేనిపోయిన వాచలు పెట్టి అలాంటి తప్పుడు మాట్లాడటం మాత్రం చాలా మంచిది కాదు. మీరు నోరు అదుపులో పెట్టుకుంటే చాలా మంచిది. చంద్రబాబు నాయుడు మాట్లాడే అర్హత మీకు లేదు.